హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే గుంటూరు లాలాపేట్ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఓం షిరిడి శారీ మందిర్ కి అయితే వచ్చానండి. వీళ్ళదైతే కంప్లీట్ గా మనకి కలెక్షన్స్ లో శారీస్ కానివ్వండి, dresses, dress materials, half saris, all type of collections అయితే ఉంటాయంట. సో ఈ రోజు వీడియోలో కూడా శారీస్ కలెక్షన్స్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు అండి, మనకు ఎక్కడున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ చేస్తారంట. సో ఈ రోజు ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది వీడియోలో షేర్ చేయబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అడ్రస్ లు డీటెయిల్ గా క్లియర్ గా కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే మెయిన్ సెంటర్ లోనే ఉంటుందండి ఓం షిరిడి శారీ మందిర్ అనేది. సో ఇక్కడ శారీస్ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయంట. కలెక్షన్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సో ఓం షిరిడి శారీ మందిర్ లో మనకి ఏమేం కలెక్షన్స్ ఉంటాయి?
మన దగ్గర వచ్చేసి హాఫ్ శారీస్, సిల్క్ శారీస్, పట్టు saris, work saris and lehengas also, dress materials, all type of collection మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మేడం.
Okay
ఈ రోజు వచ్చేసి మనం పట్టు శారీస్ లో బ్లౌజ్ వర్క్ చూపిస్తున్నాం. ఇది వచ్చేసి only 499 rupees మాత్రమే పడుతుంది with blouse work also.
okay okay. So పట్టు శారీ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. సో చూడండి, ఫుల్ మగ్గం వర్క్ బీడ్స్ వర్క్ వచ్చేసింది. పట్టు శారీస్ ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో? మనకి 6 కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
దీంట్లో మనకి 6 టైప్స్ ఆఫ్ కలర్స్ వస్తాయి మేడం. Yes madam, just only 499.
499 Only.
పెట్టుబడి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తాయి డెఫినెట్లీగా.
ఒకటి ఓపెన్ చేద్దాం సార్, ఒక కలర్ ఓపెన్ చేద్దాము. పళ్ళు కానివ్వండి, బార్డర్ ఎంత చూద్దాం. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కాబట్టి పండగలకి చక్కగా ఉంటది. పట్టు శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, 499 రూపీస్. చూడండి బ్లౌజ్ బాగుందండి, బ్లౌజ్ బాగుంది, శారీ డిజైన్ కూడా బాగుంది. చక్కగా పెట్టుబడులకి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఫుల్ శారీ వచ్చేసింది.
Yes madam,
okay, colours అయితే 6 కలర్స్ వస్తాయంటండి ప్రతి డిజైన్ లో. మీకు ఇంకా ఇందులో డిజైన్స్ కావాలన్నా వీడియో కాల్ లో చూసుకోవచ్చు కదండి.
డెఫినెట్లీ మేడం, ఆన్లైన్ షిప్పింగ్ కూడా మనం చేస్తున్నాం.
ఓకే
ఇది వచ్చేసి fancy saris madam.
Okay, fancy saris చూపిస్తున్నారు.
ఫ్యాన్సీ శారీస్ లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉంది.
ఓకే, ఫ్యాన్సీ శారీస్ ఇవి అయితే ఎంత అండి?
Just only 349 rupees only madam.
349. ఒకసారి ఓపెన్ చేసి చూడాల్సిందే.
మన ఓం షిరిడి శారీ మందిర్లో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఎలాంటి టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయినా కూడా మన దగ్గర 599 rupees only.
349. ఇది 599. బెనారస్ కదా ఇది, Pure Banaras zari weaving వచ్చింది.
Pure Banaras madam. And contrast pallu, contrast blouse also.
Okay, so ఇది అయితే మనకి 599. ఇది అయితే మనకి 349.
349 rupees only.
ఒకసారి ఓపెన్ చేయరా ఇది కూడా.
Definitely madam.
Okay, బాగుందండి. 349 రూపీస్ అంట. చూడండి, మంచి మస్టర్డ్ అండ్ రత్నావళి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి అంటున్నారు. ప్రైస్ వైజ్ గా ఒక్కొక్కటిగా చూపిస్తున్నారు. Okay, 349. Blouse కూడా మంచి బుటీస్.
Contrast blouse.
Okay, so next ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
పట్టు శారీస్ కూడా చూపిస్తున్నా మేడం. ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు మేడం.
ఫ్యాన్సీ పట్టు. ఓకే,
ఇది కూడా మనకు వచ్చేసి 599 రూపీస్ ఓన్లీ.
ఇది కూడా 599 పడుతుంది.
ఎస్ మేడం, చాలా అంటే చాలా రీజనబుల్ మన ఓం షిరిడి శారీ మందిర్లో లభిస్తుంది.
ఓకే, కలర్ బాగుందండి. కలర్ కానివ్వండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ కూడా చక్కగా వీవింగ్ తో టెంపుల్ లుక్ లో వచ్చేసింది బార్డర్.
ఎస్ మేడం,
ఏ ప్రైస్ లో కావాలని చెప్తే ఆ ప్రైస్ లో చక్కగా విజిట్ అయితే చూసుకోవచ్చు.
ఎలాంటి ప్రైస్ అయినా సరే మన ఓం షిరిడి శారీ మందిర్లో మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి.
సో ఇలా మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ కూడా. అందులోనే కలర్ ఆప్షన్ చూడండి.
Yes
ఇది కూడా మనకి 599 పడింది.
yes madam,
okay, just 599 లోనే చక్కగా మంచి కలెక్షన్ వచ్చేస్తుంది.
number of collections. ఒకసారి మన ఓం షిరిడి శారీ మందిర్ మీరు విజిట్ చేస్తే ఎలాంటి మోడల్స్ అయినా సరే ఆన్లైన్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయినా మన దగ్గర ప్యూర్ అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే, ఇది ఏం కలెక్షన్?
అండ్ టిష్యూ మేడం, ఇది వచ్చేసి tissue.
సో అదే Price లో మనకి టిష్యూ చూపిస్తున్నారు, same 599 లోనే.
Yes madam, yes
ఓ బాగుందండి. Pastel colour, dark combinations కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా pastel combination.
yes, pastel combination అయినా తీసుకోవచ్చు.
శారీ అండి. ఇంకో మాట, లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్.
Yes sir,
పళ్ళు కూడా చూద్దాము మనం. రెడ్ కలర్ వచ్చిందండి.
yes
wow, rich పళ్ళు వచ్చింది, బాగుంది. స్మూత్ గా కూడా ఉందండి ఫ్యాబ్రిక్. సో శారీస్ చూస్తున్నారు కదండి ఓం షిరిడి శారీ మందిర్ లో చక్కగా ఇవన్నీ కూడా బెనారస్ లో టిష్యూ బేస్ లో ఉన్నాయి, బెనారస్ ఫ్యాన్సీ పట్టులో ఉన్నాయి. జస్ట్ 599, లైట్ వెయిట్ అండి, కంప్లీట్ గా లైట్ వెయిట్.
yes madam.
So ఇలా మీకు పేస్టల్ కలర్ కాంబినేషన్ లో కావాలన్నా, డార్క్ గా మనకి ట్రెడిషనల్ కాంబినేషన్స్ లో కావాలన్నా ఉన్నాయంట. నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నారండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ collection dola, డోలాలోనే Kanchi weaving, zari weaving.
ఇది వచ్చేసి dola silk saris, dola silk. Yes madam,
ఓకే, ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది, weaving buti.
And pure light weight also.
అవును, బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసింది. గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ బాగుందండి. ఇవి అయితే ఎంత అండి?
749 rupees madam only.
749. ఇవి అయితే మనకి డోలా శారీస్ అంటే అండి, చక్కగా ఇవి అయితే 749 బాగుంది. బ్లౌజ్ వచ్చేసిద్ది మీకు, ఈవెన్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసిద్ది. చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఎట్ ఎ టైం మనకి లైట్ వెయిట్ సాఫ్ట్ గా వేర్ చేయవచ్చు అండి. మనకి ఏ అకేషన్ కైనా బ్యూటిఫుల్ ఉంటాయి.
High fancy with organza sarees madam.
Okay, ఫ్యాన్సీలోనే ఆర్గంజాలో చూపిస్తున్నారు.
Contrast pallu also, contrast blouse కూడా.
wow, బాగుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ అండి ఇలా వచ్చేసింది మనకి బుటీస్ తో, వీవింగ్ తో.
ఎస్ మేడం,
వైన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. ఫుల్ శారీ ఇలా ఉంటది మనకి పికాక్ గ్రీన్ కలర్ లో. ఇవైతే ఎలా ఉంటాయండి ప్రైజెస్ ఇవి?
ఇది కూడా చాలా అంటే చాలా రీజనబుల్, 749 రూపీస్కే దొరుకుతుంది మనకి.
ఇది కూడా 749 rupees.
Yes madam.
Colour
Pink and green combination, full zari work madam.
Beautiful అండి, బ్యూటిఫుల్, చాలా సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. సో చూస్తున్నారు కదండి, Banaras organza saris just 749 rupees.
5 6.
మనం ఇక్కడైతే చక్కగా 349 రూపీస్ నుంచే ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చాలా బాగుందండి, మంచి రిచ్ గా ఉంది, బడ్జెట్ రేంజ్ లో కూడా వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎందులో అయినా మీకు కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఇంకా కావాలన్నా విజిట్ అయ్యి చూసుకోవచ్చు అండి. ఓం షిరిడి శారీ మందిర్లో ఆన్లైన్ అయినా వీడియో కాల్ లో కూడా చూసుకోవచ్చు అండి కలెక్షన్స్. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడే టైప్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నారు.
ఇప్పుడు దాకా మనం వచ్చేసి ఫ్యాన్సీ పట్టులో మాత్రమే చేసాం మేడం. ఇప్పుడు వచ్చేసి మనం కంచిపట్టు శారీస్ కూడా చూపించబోతున్నాం.
అవును, ఓకే,
ఇవి చాలా చాలా reasonable price and only 999 మాత్రమే కంచిపట్టు మన దగ్గర లభిస్తుంది.
వావ్. సో ఇందులో ఉన్న ఏ కలెక్షన్ అయినా 999, 999 కే కంచిపట్టు శారీస్ అయితే వస్తున్నాయి అంటండి.
Yes ma'am. కంచిపట్టులో మనకు వచ్చేసి బ్రొకెట్ డిజైన్ ఉంది and at the same time Kalamkari design కూడా అవైలబుల్ ఉంది అదే ప్రైస్ కి.
అదే ప్రైస్ కి, అదే ప్రైస్, ప్రైస్ చేంజ్ అవుతుంది ఇక్కడ, చేంజ్ అవ్వకుండా ఉన్న మనకి మంచి కలెక్షన్ చూపిస్తున్నారండి. వావ్. సో మంచిగా ఆన్లైన్ కూడా తెప్పించుకోండి, ఫెస్టివల్స్ ఉన్నాయి, అలాగే వెడ్డింగ్ సెరమనీస్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ 999.
చూసారా మేడం, 999 కి మీకు brocade design with Kalamkari border, Kalamkari sarees కూడా.
Double border వచ్చింది, బాగుందండి. పళ్ళు కానివ్వండి, కలర్స్ ఎన్ని రావచ్చండి ఇందులో దాదాపు మనకి
నెంబర్ ఆఫ్ కలెక్షన్ మేడం, 1 2 3 అనేది లేదు మన వంశీలో.
కౌంట్లెస్.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి పట్టు శారీస్ లో.
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఈ పింక్ గ్రీన్ కూడా ఓపెన్ చేద్దాము, డిజైన్ బార్డర్ the different గా ఉంది.
అండ్ డెఫినెట్లీ మేడం, దీంట్లోనే మనకు వచ్చేసి బ్లౌజ్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే, బాగుందండి, మంచి రాణి పింక్ కి గ్రీన్ పల్లో, బార్డర్ కూడా చక్కగా గ్రీన్ బార్డర్ లో రెగ్యులర్ బార్డర్ కాకుండా డిఫరెంట్ గా ఉందని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా మీకు కౌంట్లెస్ శారీస్ 999 ప్రైస్ లోనే మనకి ఓం షిరిడి శారీ మందిర్ లో ఉన్నాయంట. చాలా బాగుంది.
పట్టులోనే మనకు ఉప్పాడ శారీస్ అనేవి చూపించడం జరుగుతుంది మనకి.
ఇప్పుడే కలెక్షన్ పట్టులోనే ఉప్పాడ పట్టు శారీస్.
ఉప్పాడ శారీస్ మేడం. ఇవి కూడా మనకి ఓన్లీ 999 మాత్రమే దొరుకుతుంది.
సో అదే ప్రైస్ లో మీరు ఉప్పాడ పట్టు శారీ కూడా ఇస్తున్నారు.
ఉప్పాడ కూడా, ఉప్పాడ, ఇక్కత సిల్క్, కంచీపురం, ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క మోడల్ కూడా మనకు ఓం షిరిడి శారీ మందిర్లో అవైలబుల్ గా దొరుకుతుంది మనకి.
ఓకే ఓకే, బాగుంది. ఇది పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు, చక్కగా కాపర్ వీవింగ్ వచ్చింది.
Yes,
Uppada పట్టు శారీ ఇది కూడా అదే ప్రైస్ అంటే అండి, 999 కే ఇస్తున్నారు. ఇది కూడా ఉప్పాడలో లైట్ కలర్ మనకి
and light weight also.
Pastel ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
Yes madam,
okay okay, మంచి బుటీస్ వచ్చేసినాయి, లక్ష బుటీస్ లాగా చిన్న చిన్న బుటీస్ కాపర్ వీవింగ్ తో.
any age పర్సన్స్, ఎలాంటి ఏజ్ పర్సన్స్ అయినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఓకే,
చూసారా?
బాగుంది. ఇవన్నీ కూడా మనకి కంచి పట్టు శారీస్ కానివ్వండి, ఉప్పాడ పట్టు శారీస్ ఓన్లీ 999.
జస్ట్ ఓన్లీ అంటే ఓన్లీ 999 మాత్రమే దొరుకుతున్నాయి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, స్క్రీన్ పై నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
డెఫినెట్లీ మేడం, ఆన్లైన్ షిప్పింగ్ కూడా మనం చేస్తాం జరుగుతుంది.
ఓకే
సో కంచి పట్టులోనే బ్లౌజ్ వర్క్ మేడం. ఇప్పుడు దాకా మనం ఓన్లీ బ్రొకెట్ డిజైన్ మాత్రమే చేస్తాం. కంచి పట్టులోనే బ్లౌజ్ వర్క్ కూడా
ఓకే, కంచిపట్టులో brocade design.
brocade with pastel combination with blouse work also.
Wow, so blouse కూడా వచ్చేసిందండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సో నెక్స్ట్ మనకి కంచిపట్టులోనే బ్రొకేడ్ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగున్నాయి, నాకు పర్సనల్ గా బాగా నచ్చింది, వర్క్ బాగా నచ్చింది, సూపర్ అండి, బ్యూటిఫుల్ ఉంది.
Heavy heavy work లో వస్తుంది మనకి.
బ్రైడల్స్ కి చాలా బాగుంటదండి.
Definitely madam,
ఇవి అయితే ఎంత పడతాయి మనకి?
1499 rupees madam only.
Only 1499.
బయట మీరు ఎక్కడ చూసుకున్నా 3500 and 4500 అలా దొరికే కాంబినేషన్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 1499 మాత్రమే.
అవును నిజంగానే. ఈ లావెండర్ కూడా ఓకే, ఈ పర్పుల్ కూడా ఓపెన్ చేద్దామండి. లావెండర్ కూడా చాలా బాగుందండి, ఓన్లీ 1499 అంట. వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి ఓం షిరిడి శారీ మందిర్కి అయితే. కలెక్షన్ అయితే బాగుంది, రీజనబుల్ ప్రైస్ అండి. పట్టు శారీ అది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ తో, క్వాలిటీ బాగుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
బయట మీరు ఎక్కడ చూసినా సరే ఈ మగ్గ వర్క్ వచ్చేసి ఇదే మనకు 2000 దాకా తీసుకుంటారు. బట్ మనకు ఓం షిరిడి శారీ మందిర్లో ఏంటంటే మనకి ఇది మొత్తం కాంబినేషన్ కలిపి 1499 మాత్రమే ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఒక సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
అవైలబుల్ ఉంది మేడం.
ఓకే,
సింగిల్ శారీకైనా కూడా ఆన్లైన్ షిప్పింగ్ అనేది ఉంది.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కంచిపట్టు శారీస్ మనకి 999 నుంచి 1499. ఇంకా
7,000, 10,000 వరకు కూడా అవైలబుల్ ఉంది.
బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుంది.
Yes madam.
ఓకే ఓకే.
ప్రతి ఒక్కరు కూడా మనం ఓం షిరిడి శారీ మందిర్ని విజిట్ చేయండి, ఆఫర్స్ చూడండి, కలెక్షన్స్ చూడండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది.
సో ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు.
ఇప్పుడైతే మన దగ్గర పట్టు లంగా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, అంటే 0 size to free size దాకా అనేది అవైలబుల్ ఉంది.
ఓకే, న్యూ బార్న్ బేబీస్ నుంచి పట్టు లంగాలు ఉన్నాయి.
Yes madam,
ఓ super అండి. మెటీరియల్ ఫ్యాబ్రిక్.
మెటీరియల్ అనేది ఫ్యాబ్రిక్ అనేది అవైలబుల్ ఉంది.
ఓకే, సో ఎవరు కావాలన్నా ఒక 14 years, 15 years, 16 years girls కొంటే
20 years 25 years దాకా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
పట్టు లంగాలు అయితే ఉన్నాయంటండి. చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. పిల్లలకి న్యూ బార్న్ బేబీస్ నుంచి ఉన్నాయంట మనకి. ఇవి న్యూ బార్న్ బేబీస్ అయితే ఎంత ఉంటాయండి?
స్టార్టింగ్ వచ్చేసి 349 రూపీస్ మేడం. పట్టు లంగాలు మనం 349 రూపీస్కి ఇచ్చేస్తున్నాము.
349 నుంచి ఉన్నాయి.
అండ్ ఫ్రీ సైజ్ వచ్చేప్పటికి 749 రూపీస్ పడుతుంది.
Only 749.
Only 749 rupees.
వావండి. Blouse కూడా వచ్చింది కదండి ఇందులో.
Yes madam, blouse with లంగా రెండు.
చాలా బాగుందండి. ప్రైసింగ్ చూసారా, జస్ట్ 349 నుంచి ఓన్లీ 749 వరకే. మీకు ఇలా ఎవరికైనా టీనేజర్స్ కి, యంగ్స్టర్స్ కి కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఏ సైజ్ లో కావాలంటే ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ వాళ్ళకి ఉంటాయి.
దీనిలో డార్క్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి, పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును. సో నిజంగానే బుటీక్ వాళ్ళు, టైలర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది.
మీకు కనుక టైం ఉంటే మన దగ్గర అవన్నీ అవైలబుల్ కూడా ఉన్నాయి మేడం.
సో అలా వచ్చి కూడా తీసుకోవచ్చు బుటిక్స్ వాళ్ళు.
డెఫినెట్లీ
ఓకే, బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా. మీకు హెవీ బార్డర్స్ కావాలన్నా మీడియం బార్డర్స్ చాలా బాగుంటాయి.
క్లాస్ అండ్ రిచ్ గా ఉంటాయి మేడం, చాలా అంటే చాలా.
ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కి బాగుంటాయి.
లుక్ చూసారా?
సో ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర హాఫ్ శారీస్ కలెక్షన్ చూపించిపోతున్నాం madam.
Okay, complete half saris lehenga చూపిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ సార్ వైట్ చూపిస్తున్నారు. ఇప్పుడు రాబోయే క్రిస్మస్ కి అయితే సూపర్ ఎక్సలెంట్ గా ఉంటదండి.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న క్లాత్ జిమ్మిచ్చు క్లాత్. ఆ క్లాత్ లో మనకు హాఫ్ శారీ కలెక్షన్స్ అనేవి చూపించబోతున్నాం with blouse work also.
okay, so Swarovski stones అండి. మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్ తో వచ్చేసింది. స్కాలప్ వర్క్, బార్డర్ అంతా కూడా ఫుల్ లెహెంగా అంతా కూడా full heavy work. Even dupatta చూడండి మొత్తం స్కాలప్ వర్క్.
చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు.
కలర్స్ వస్తాయా సార్ ఇందులో?
ప్రతి దాంట్లో కూడా 4 and 5 colours అనేవి అవైలబుల్ ఉన్నాయి మేడం. దీంట్లో మనకు వచ్చేసి హాఫ్ శారీ కలెక్షన్ లో ఓన్లీ జిమ్మిచ్చే కాదు, మన దగ్గర పట్టు collection, velvet collection, georgette collection, Kalamkari collection ప్రతి ఒక్కటి అనేది అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే, ప్రైసింగ్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇవి?
స్టార్టింగ్ వచ్చేసి 650, 650 నుంచి స్టార్ట్ మేడం.
ఓకే, 650.
మన బ్రైడల్ కలెక్షన్ వచ్చేసి 3000, 5000 దాకా కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి వెల్వెట్ మేడం.
ఓకే, అన్ని ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి అంటండి. స్పేస్ సిల్క్, జిమ్మిచూ, పట్టు ఫ్యాబ్రిక్, ఇలా వెల్వెట్ బ్రైడల్స్ కి కావాలన్నా సో అవైలబుల్ అయితే ఉంటాయంట. 650 రేంజ్ నుంచి మీకు 3000, 5000 రేంజ్ వరకు కూడా మనకి లెహంగాస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయంట. సో ఇదంతా కంప్లీట్ వెల్వెట్ పైన హెవీ వర్క్ అండి. సో ఇది పట్టు పైతానీ బార్డర్.
పట్టు పైన పైతాని సెమీ స్టిచ్డ్ అండి. ఓన్లీ బ్లౌజ్ ఒకటి కస్టమైజ్ చేయించుకోవాలి.
Yes madam.
ఓకే, సో చూస్తున్నారు కదా లెహెంగాస్ ఒక్కొక్క డిజైన్ లో చూపిస్తున్నారు మీకు. మీరు విజిట్ అయితే ఇందులో కూడా కలర్స్ ఇంకా మోడల్స్ ఇంకా చూసుకోవచ్చు.
ప్రతి మోడల్లోనే మీకు 4-5 కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. Only not only velvet, not only georgette, not only పట్టి, ఇంకా number of collection, number of models అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇదైతే కలంకారీ ఇన్స్టా ఆన్లైన్ ట్రెండింగ్ అండి, అసలు ఫుల్ ట్రెండింగ్.
Yes madam.
మనకి 650 నుంచి 1000, 1200, 1500, 2000, 3000, ఇంకా 5000 వరకు.
5000, 6000, 10,000 bridal collection కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా ఓం షిరిడి శారీ మందిని విజిట్ చేయండి.
సో చూసారు కదండి, మనకైతే ఓం షిరిడి శారీ మందిర్లో అయితే కలెక్షన్స్. సో ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, బెనారస్ శారీస్ కానివ్వండి, అలాగే మనకి పట్టు శారీస్, పిల్లలకి పట్టు పావడాలు కానివ్వండి, అలాగే లెహెంగా సెట్స్. సో ఈ రోజు వీడియోలో అయితే ఈ కలెక్షన్ వరకు షేర్ చేస్తాము. మీకు నార్మల్ రెగ్యులర్ వేర్ శారీస్ కావాలన్నా, party wear designer work saris కావాలన్నా, అలాగే మీకు డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ కానివ్వండి, సో ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలన్నా రెగ్యులర్ లో, పార్టీ వేర్ లో అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయంటండి. చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. గుంటూరు లాలాపేట ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరే ఉంటదండి, మెయిన్ సెంటర్ లోనే ఉంటది. సో వీళ్ళ షాప్ అనేది మీరు ఈవెన్ ఆన్లైన్ కూడా సో తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కి వీడియో కాల్ చేసి మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ ఏ రేంజ్ లో కావాలన్నా చూసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం షిరిడి శారీ మందిర్కి అయితే విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.